పాకిస్తాన్ టెస్ట్ జట్టు కోచ్ పదవికి జేసన్ గిలెస్పీ రాజీనామా చేశారు. ఆ దేశానికి చెందిన మాజీ పేస్ బౌలర్ ఆకిబ్ జావేద్ టెస్టులకు తాత్కాలిక కోచ్గా బాధ్యతలు చేపట్టనున్నారు. ఆస్ట్రేలియా మాజీ బౌలర్ గిలెస్పీ స్థానంలో జావేద్ విధులు నిర్వహించనున్నారు. దక్షిణాఫ్రికాతో జరిగే రెండు టెస్టులకు ఆకిబ్ జావేద్ కోచ్గా వ్యవహరించనున్నారు. డిసెంబర్ ఇరవై ఆరున తేదీ నుంచి సౌత్ ఆఫ్రికాతో పాకిస్తాన్ తొలి టెస్ట్ ఆడుతుంది. వాస్తవానికి గిలెస్పీ కాంట్రాక్ట్ రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంది. కానీ ఇటీవలే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు గిలెస్పీ మధ్య సయోధ్య కుదరడం లేదు. టిమ్ నిల్సన్ కాంట్రాక్టర్ను పొడిగించేందుకు పీసీబీ నిరాకరించింది. దీంతో గిలెస్పీ తప్పుకుంటున్నట్లుగా స్పష్టమవుతోంది. గిలెస్పీ కంటే ముందు టెస్ట్ కోచ్గా ఉన్న గారీ క్రిస్టన్ కూడా ఆ పోస్టు నుంచి తప్పుకున్నాడు. పాక్ క్రికెట్ బోర్డుతో వైరుధ్యాల కారణంగానే క్రిస్టన్ కూడా వైదొలిగాడు. ఆకిబ్ జావేద్ను సీనియర్ సెలెక్టర్గా నియమించడంతో పీసీబీతో పనిచేస్తున్న విదేశీ కోచ్లు ఒక్కొక్కరిగా తప్పుకుంటున్నారు.